హిందూ ధర్మం అంటేనే అంబేద్కర్ గారు చెప్పినట్టు వర్ణాశ్రమ ధర్మాలు, మనువాదం, అంటరానితనం అంతే.
అహింసా పరమో ధర్మః, ధర్మహింస తదైవ చ.
ఇదంతా ఆర్యులు చేసిన కుట్ర. ఖైబర్ బోలాన్ కనుమల గుండా మన దేశంలో ప్రవేశించి మన మీద వాళ్ళ భావజాలం రుద్ది ఇక్కడున్న మన వాళ్ళందరినీ దక్షిణ భారతదేశానికి వెళ్ళగొట్టి ఉత్తర భారతదేశం నుంచి మన భారతదేశాన్ని ఆక్రమించుకుని వాళ్ళ గ్రంథాలన్నీ, వాళ్ళ కల్పిత సిద్ధాంతాలన్నీ మన మీద రుద్దేసి వర్ణాశ్రమ ధర్మాలు ప్రవేశపెట్టి మన మీద వేల సంవత్సరాల పాటు ఏలుబడి చేశారు ఈ ఆర్యులు.
ఇక్కడ మళ్ళీ పాస్టర్ల డబుల్ స్టాండర్డ్స్ ఉంటాయి కదా, వాటిలోకి వచ్చేసాడు. ఓ పక్క అంబేద్కర్ గారి పేరు వాడుతున్నాడు, ఇంకొక పక్క ఆర్య ద్రావిడ సిద్ధాంతం అంటున్నాడు. అంబేద్కర్ గారు ఆర్య ద్రావిడ సిద్ధాంతాన్ని ఖండించారు, తునాతునకలుగా చీల్చి చెండాడారు. Who were the Shudras అని చెప్పి ఒక బుక్ ఉంటుంది ఆయన రాసింది. అందులో ఆర్య ద్రావిడ సిద్ధాంతం ఫాల్స్ థియరీ, ఏ విధంగా దీన్ని సృష్టించారో, కల్పించారో, ఎవరు కల్పించారో, ఈ బ్రిటిషర్సు భారతీయులకి హిందుత్వంతో ఉన్నటువంటి అనుబంధాన్ని తెగ్గొట్టడం కోసం, అది డిస్కనెక్ట్ చేయడం కోసం వాళ్ళు ఆర్య ద్రావిడ సిద్ధాంతం పట్టుకొచ్చారు. ఆర్యులు ఎక్కడి నుంచో హిందూ మతాన్ని తీసుకొచ్చారని చెప్పి, అది నిలబడదు, అబద్ధం అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. ఈయనకి సిగ్గు శరం లేకుండా అంబేద్కర్ గారి పేరు వాడుకుంటూ పక్కనే ఆర్య ద్రావిడ సిద్ధాంతం పెడుతున్నాడు. అంటే ఈ పాస్టర్లు అంటేనే ఇట్లా తయారవుతారు అసలు, ఏం నాకే అర్థం కావట్లేదు. అంబేద్కర్ గారి క్రైస్తవాన్ని అసహించుకున్నారు, ఆయన దాంట్లోకి వెళ్ళడానికి ఇష్టపడలేదు, చీకొట్టాడు వాళ్ళని. ఎందుకని? క్రైస్తవ మతం పరమ దుర్మార్గం ఆయన తెలుసు కాబట్టి అంబేద్కర్ గారికి బౌద్ధం తీసుకున్నాడు. బౌద్ధం ఎక్కడి నుంచి వచ్చింది? హిందుత్వం నుంచే కదా. హిందుత్వంలో ఉన్నటువంటి కర్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసిస్తుంది బౌద్ధం. ధ్యానం, అష్టాంగ యోగాలు, ఇవన్నీ హిందుత్వంలో ఉన్నటువంటి సాధనా మార్గాలే కదా. ఆ బౌద్ధాన్ని తీసుకున్నాడు అంబేద్కర్ గారు. క్రైస్తవ మతంలోకి వెళ్ళొచ్చుగా, వెళ్ళలేదే.
అయితే ఈరోజు అంబేద్కర్ గారి వారసులమని చెప్పుకునే చాలా మంది ఏం చేస్తుంటారంటే ఈ ఆర్యన్ ద్రవిడన్ థియరీ గురించే మాట్లాడుతుంటారు. వీళ్ళకు బహుశా తెలియదేమో, అంబేద్కర్ గారే ఇది తప్పు అని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ స్పష్టంగా భారతీయులందరూ ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఆర్యన్ ద్రవిడన్ సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారే ఒప్పుకోలేదు. అంబేద్కరే కాదు, వివేకానంద స్వామి తీసుకున్న ఎవ్వరు కూడా ఈ సిద్ధాంతాన్ని ఒప్పుకోలేదు. చూశారు కదా ప్రేక్షకులారా, అంబేద్కర్ గారు తను రాసిన పుస్తకంలో 7వ వాల్యూమ్లో 74వ పేజీ నుంచి 85వ పేజీ వరకు ఈ బుక్లో రాసిన విషయాల్ని ఎంత ఎంత స్పష్టంగా చెప్తారో. వాళ్ళందరూ కూడా ఆర్యులు అనేవాళ్ళు ప్రత్యేకంగా వేరే దేశం నుంచి ఎక్కడికి మన దేశానికి రాలేదు, అదంతా కూడా మనమే అనేది అంబేద్కర్ గారి అభిప్రాయం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కరుణాకర్ సుగ్గున పాత వీడియోలని మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాడండి. ఆయన గతంలో VIJAY PRASAD REDDY గారికి కౌంటర్ చేస్తూ మాట్లాడినటువంటి ఒక విషయాన్ని నేను ఈరోజు తీసుకొస్తా ఉన్నాను మీ మధ్యకి.
VIJAY PRASAD REDDY గారు స్పష్టంగా చెప్పారు, ఆర్యులు అనే వాళ్ళు ఎక్కడుండో వచ్చిన వాళ్ళు, వారి సిద్ధాంతాన్ని హైందవుల మీద, అదే మన భారతదేశ ప్రజల మీద రుద్దారు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అది ఖచ్చితంగా కరెక్టే. అయితే దాన్ని ఖండిస్తూ కరుణాకర్ సుగ్గున ఏమంటున్నారంటే, అసలు ఆర్యులు అనే వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు, అంబేద్కర్ గారే స్పష్టంగా చెప్పారు అని చెప్పి కరుణాకర్ సుగ్గున. అలాగే మన బొక్కల డాక్టర్ ఎవరైతే భాస్కర్ రాజు గారు ఉన్నారో ఈయన కూడా అదే విషయాన్ని ప్రస్తావించినటువంటి విషయం. అదే దీని గురించి మనం గతంలో జవాబు చెప్పాము. మళ్ళీ తిరిగి మళ్ళీ మన కొత్త సభ్యులు లేకపోతే కొత్తగా వచ్చే వారి కోసం మళ్ళీ ఈ యొక్క వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. సరే, వడ్డే నవీన్ గారు దీని మీద మంచి స్పష్టత ఇచ్చారండి. ఆయన వడ్డే నవీన్ గారు మాట్లాడినటువంటి మాటలు, ఆధారాలన్నీ చూపించే ముందు కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలి. అదేంటో చూడండి. అసలు ఒక పేపర్ కటింగ్ మీకు చూపిస్తాను చూడండి స్క్రీన్ మీద. ఆర్యుల రాక నిజమే అని చెప్పి హరప్పా ప్రజలు దక్షిణాది వారే, వారిలో ఉన్నవి ఆజన్యులే అని చెప్పి ఇక్కడ కనపడుతుంది. అసలు ఆర్యులు అనే వాళ్ళు వచ్చారు అని చెప్పి మన చారిత్రక పుస్తకాల్లో ఇప్పటికి కూడా ఐఏఎస్, ఐపీఎస్ గ్రూప్ ఎగ్జామ్స్లో కూడా క్లియర్గా ఆర్య ద్రవిడ సిద్ధాంతంలో ఆర్యులు అనేవాళ్ళు ఎక్కడో వచ్చిన వాళ్ళే అని చెప్పి ఇక్కడ చారిత్రకంగా లేకపోతే ఈ యొక్క పురావస్తు ఆధారాల ప్రకారంగా వీటన్నిటిని బట్టి చరిత్ర పుస్తకాల్లో క్లియర్గా ఆర్యులని వాళ్ళు వచ్చిన వాళ్ళే అని చెప్పి నమ్ముతున్న విషయం. అయితే కొంతమంది హిందుత్వవాదులు లేకపోతే కొంతమంది వచ్చేసి ఆర్యులు అనే వాళ్ళు ఎక్కడో వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ నుండే ప్రపంచ దేశాలకి వెళ్ళారు, హిందూ మతం అనేది ఇక్కడ నుండే వెళ్ళింది, ఎక్కడుండో వచ్చింది కాదని చెప్తారు. కానీ గ్రీక్ మైథాలజీ గురించి వీళ్ళకి తెలియదు. గ్రీక్లో ఉన్న దేవుళ్ళే ఇక్కడ తీసుకొచ్చారు, లేకపోతే వాళ్ళే ఇక్కడికి వచ్చారు అనేది మనకి చరిత్ర పుస్తకాలు చూస్తే అర్థమవుద్ది అనమాట. సరే, అయితే ఇక్కడ గమనించండి. ఇంకా కరుణాకర్ సుగ్గున పదే పదే చెప్పిన మాట ఏంటంటే, అంబేద్కర్ గారు క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక స్క్రీన్ మీద ఫోటో పెడతా చూడండి. నేను హిందువుడిగా మాత్రం చావను అని చెప్పి అంబేద్కర్ గారు స్పష్టంగా చెప్పాడండి. ఈ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. మనం ఆయన ఎక్కడ మాట్లాడాడు అంబేద్కర్ గారిని చూస్తాం. అయితే అంబేద్కర్ గారు హిందుత్వాన్ని చాలా ఎక్కువ వ్యతిరేకించాడండి. ఆయన హిందూ మతంలో చిక్కుముడులు అని చెప్పి ఒక పుస్తకంలో రాముడు గురించి, కృష్ణుడి గురించి చాలా విషయాలు మాట్లాడాడు. అలాగే ఈ యొక్క హిందుత్వం సనాతన ధర్మం ప్రకారంగా ఈ యొక్క వర్ణ వివక్ష, ఈ కుల వివక్ష అనే కాన్సెప్ట్ మీద కూడా చాలా విషయాలు మాట్లాడాడు. అయితే ఈ యొక్క అంబేద్కర్ గారి స్పష్టంగా హిందూ మతంలో చిక్కుముడులు అని చెప్పి హిందూ మతాన్ని ఎంతో విమర్శిస్తూ రాసిన పుస్తకం కూడా మీకు ఈ యొక్క స్క్రీన్ మీద కనపడతా ఉంది. అయితే అంబేద్కర్ గారు క్రైస్తవానికి వ్యతిరేకమా అంటే కనుక అంబేద్కర్ గారు బైబిల్లో ఉన్నటువంటి విషయాలు కోడ్ చేస్తూ ఆయనతో పాజిటివ్గా మాట్లాడాడు. ఎస్తేరు గ్రంథం గురించి కానీ, మోషే గురించి కానీ పాజిటివ్గా మాట్లాడాడు. ఇక అంబేద్కర్ గారి గురించి ఒక డెస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, ప్లేలిస్ట్ లింక్ చూడండి. 7 వీడియోలు పెట్టామండి. అంబేద్కర్ గారు బీసీసీని పెట్టాడా, అలాగే అంబేద్కర్ గారు బైబిల్కి వ్యతిరేకమా, అలాగే అంబేద్కర్ గారు ఇలాగా చాలా విషయాలు, హిందుత్వాన్ని ఎలా ఖండించాడు అని చాలా విషయాలు మనం వీడియోలు చేస్తాం, డెస్క్రిప్షన్లో చూడండి. సరే, అయితే ముఖ్యంగా ఇప్పుడు ఏమంటున్నారంటే అంబేద్కర్ గారు కూడా నమ్మింది కూడా బుద్ధిజం అనేది కూడా హిందుత్వంలో భాగమే అని చెప్పి పదే పదే ఈ విషయాన్ని హైందవుల మధ్యలో తీసుకుని వెళ్తుంటారు. అసలు అంబేద్కర్ గారిని వీళ్ళంతో వ్యతిరేకించిన వ్యక్తులు. జాతీయ జెండాని కానీ రాజ్యాంగాన్ని కానీ ఏమాత్రం గౌరవం లేకుండా ప్రత్యేకమైన జెండాను పెట్టుకున్నారు, ప్రత్యేకంగా రాజ్యాంగం పెట్టుకుని మనుస్మృతిని తీసుకురావాలని ప్రయత్నాలు ఎన్నో చేసి ఇక లాభం లేదని చెప్పి ఇక అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని, జాతీయ జెండాని కలుపుకుంటూ మేమే దేశభక్తులము, మిగతా వాళ్ళంతా దేశ ద్రోహులు అని చెప్పి ఈరోజు ఆ విధంగా రంగు మార్చుకున్నారు, ఓర్సర్వల్లి లాగా మార్చుకున్నారు అన్నమాట కొంతమంది. సరే, అయితే నేను చెప్పేది ఏంటంటే అసలు అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి బుద్ధిజం అనేది హిందుత్వానికి అనుకూలమా కాదా? ఇప్పుడు అంబేద్కర్ గారు కూడా హిందువే, ఆయన నాస్తికుడిగా లేదా బుద్ధిజంగా ఉన్నప్పుడు కూడా అది కూడా హిందుత్వంలో భాగమే అని చెప్పి ఈ విధమైన కళ్ళబొల్లి కబుర్లు, మోసపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. నిజానికి బుద్ధిజం అనేది హిందుత్వంలో భాగమా కాదా అనేది ఈరోజు చూద్దామండి. అసలు అంబేద్కర్ గారు చేసినటువంటి 22 ప్రమాణాలు, ఆయన బుద్ధిజం తీసుకున్నప్పుడు 22 ప్రమాణాలు చేశాడండి. అవి వాటిలో ఏముందో ఒకసారి చూడండి, స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. నేను అందులో 22 ప్రమాణాలు. ఒకటి, నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులను దేవుళ్ళుగా భావించను, వాళ్ళను పూజించను. ఎవరైతే త్రిమూర్తులు ఉన్నారో ఈ త్రిమూర్తులను నమ్మను అనేదే బుద్ధిజం యొక్క సిద్ధాంతం. మరి దీన్ని మరి అంబేద్కర్ గారు హిందువు అని, అంబేద్కర్ బుద్ధిజం కూడా హిందుత్వంలో ఒక భాగం అని ఇలా మాట్లాడతారు. చూడండి, నేను రాముడు కృష్ణుడి దేవుళ్ళను అనను, వారిని పూజించను. నేను గౌరీ గణేశులను మరి ఏది ఇతర దేవుళ్ళను పూజించను. నాకు దేవుని అవతారం మీద నమ్మకం లేదు అని చెప్పి క్లియర్గా నేను శ్రాద్ధ కర్మలను కానీ పిండ ప్రదానం కానీ చేయను అని చెప్పి క్లియర్గా బ్రాహ్మణుల ఆచారాలను పాటించను, ఇలాగ మొత్తం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా బుద్ధిజంలో హిందుత్వానికి, హిందుత్వ దేవుళ్ళకి, హిందుత్వ ఆచారాలకి, బ్రాహ్మణులకు సంబంధించిన ఆచారాలు కానీ ఇవన్నిటిని ఖండిస్తుంది ఈ బుద్ధిజం అనమాట. ఆ ప్రమాణాలన్నింటినీ అంబేద్కర్ గారు స్పష్టంగా చేసినట్టుగా మనకి స్క్రీన్ మీద కనపడతా ఉంది. ఇవి చూడండి. సరే, అయితే ఇప్పుడు గమనించండి, ఇప్పుడు అసలు అంబేద్కర్ గారు హిందుత్వం ప్రకారంగా ఎక్కడికి వెళ్తాడు, మోక్షానికి వెళ్తాడా లేదా అనే కాన్సెప్ట్ మీద కూడా వీళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు మన క్రైస్తవుల్ని. నేను అనేది ఏంటంటే ఎవరెక్కడికి పోతారో మనం చెప్పడానికి వీలు పడదు, తీర్పు తీర్చే అధికారం మనకు లేదు. వారి యొక్క క్రియలను బట్టి తీర్పు అనే కాన్సెప్ట్ కూడా బైబిల్లో ఉంది. అంబేద్కర్ గారు క్రైస్తవానికి పాజిటివ్గా కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే కొంతమంది క్రైస్తవులను ఖండిస్తూ మాట్లాడాడు, వీళ్ళు ప్రార్థనలు అంటారు తప్ప దేశభక్తి లేదని కాన్సెప్ట్లో మాట్లాడాడు. అందుకంటే వీళ్ళు ఆ పోరాటంలోకి భాగస్తులు అవ్వలేదని కాన్సెప్ట్లో. కానీ నిజానికి క్రైస్తవులు కూడా స్వతంత్ర పోరాటంలో ఉన్నారు. అది ఎందుకు అలా మాట్లాడాడంటే ఆ సందర్భంలో క్రైస్తవులు కొంతమంది ఆయనకు సపోర్ట్ చేయకపోవటాన్ని బట్టి ఆయన మాట్లాడి ఉండొచ్చు, అది వేరే విషయం. బైబిల్కి అయితే ఆయన వ్యతిరేకం కాదు. అయితే ఇక్కడ గమనించండి, అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, హిందుత్వం ప్రకారం ఎక్కడికి వెళ్తారు అనేది నేను ప్రశ్నించాను. చూడండి, హిందూ గ్రంథాల ప్రకారంగా నన్ను నమ్మకపోతే నరకమని హిందూ గ్రంథాలు స్పష్టంగా వాళ్ళ దేవుళ్ళు నమ్మకపోతే నరకం అని చెప్పి క్లియర్గా హిందూ గ్రంథాల్లో ఉంది. కాబట్టి అంబేద్కర్ గారి గురించి క్రైస్తవులను ప్రశ్నించే వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. కరుణాకర్ స్వామి ఇప్పటికి నువ్వు సమాధానం చెప్పలేదు. ఈ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో చూడండి. హిందూ గ్రంథాల ప్రకారంగా హిందూ దేవుళ్ళని నమ్మకపోతే వాళ్ళు నరకానికి వెళ్తారని ఉంది. కానీ అంబేద్కర్ గారు చేసిన ప్రమాణాల ప్రకారంగా ఆయన శివుడు, విష్ణు, బ్రహ్మలు నమ్మనట్టుగా ఆ యొక్క ప్రమాణాల్లో క్లియర్గా ఉంది. కాబట్టి అంబేద్కర్ గారు ఎక్కడికి వెళ్తారు హిందుత్వం ప్రకారంగా? అంబేద్కర్ గారు హిందుత్వంలో భాగమని, లేకపోతే హిందుత్వంలో భాగమని మాట్లాడతారు. నిజానికి హిందుత్వం ప్రకారంగా హిందూ దేవుళ్ళు నమ్మకపోతే నరకం అని చెప్పి హిందూ గ్రంథాల్లో కూడా ఉంది. మరి దీనికి సమాధానం చెప్పాలి. తర్వాత ఇప్పుడు శివపురాణం Shiva Shakthi వాళ్ళకి నేను ప్రశ్నిస్తున్నా శివపురాణం నుండి. శివపురాణము విద్వేశ్వర సంహిత 24వ అధ్యాయంలో క్లియర్ చూడండి. భస్మము ధరింపని వారు కోటి జన్మలు ఎత్తినా ముక్తిని పొందలేరు. కాబట్టి భస్మాన్ని అసలు అంబేద్కర్ గారు శివుడు, విష్ణువు ఈ యొక్క బ్రహ్మని నమ్మనప్పుడు భస్మాన్ని ఎలా ధరిస్తాడు? కాబట్టి భస్మాన్ని ధరించిన వాళ్ళు నరకానికి పోతారు, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వాళ్ళకి ముక్తి లేదు అని చెప్పి క్లియర్ చెప్తా ఉంది శివపురాణం ప్రకారం. కాబట్టి కరుణాకర్ సుగ్గున అంబేద్కర్ గారు హిందుత్వంలో భాగము, హిందువు అని ఎలా చెప్తారు? ఎలా చెప్తారు? అని ఎలాగ ఎక్కడికి వెళ్ళాడు, ముక్తిని పొందాడా లేదా అనేది మీరు సమాధానం చెప్పాలి. తర్వాత అసలు నాస్తికత్వం అనేది హిందుత్వానికి సంబంధం ఉంది, నాస్తికత్వం అనేది కూడా హిందుత్వంలో ఒక భాగమే, నాస్తికత్వం కూడా హిందుత్వంలో ఒక ఆచారమే అని చెప్పి మాట్లాడతారు. కానీ కాదే కాదండి. మనుస్మృతి కనుక చూడండి, మనుస్మృతి విక్టరీ పబ్లిషర్స్ కనుక గమనిస్తే స్క్రీన్ మీద కనపడతాం చూడండి, 4వ అధ్యాయం 163వ శ్లోకం. ఇక్కడ గమనించండి, శ్లోకంలో నాస్తికత్వం అని క్లియర్గా ఉంది. చూడండి, ఇక్కడ దాని తాత్పర్యం చూద్దాం. దేవుడు లేడను బుద్ధిని, వేదములయు దేవతలయు నిందలను, ద్వేషమును, డంబమును, కోపమును, కటిక ధనమును వీనినెల్ల వర్జింపవలెను. క్లియర్గా దేవుడు లేడనే వాళ్ళని క్లియర్గా విసర్జిస్తారనమాట. నాస్తికత్వాన్ని హిందుత్వం ఎట్టి పరిస్థితుల్లో సమర్థించదండి. ఎందుకంటే హిందుత్వం అంటే దేవుడు నమ్మేది, దేవుడు లేడనే వ్యక్తులు ఎలా సమర్థిస్తుంది? అది మినిమం లాజిక్ కదా. కరెక్ట్గా క్లియర్గా మనం మనస్ఫూర్తికరంగా గమనిస్తే ఇలా చాలా విషయాలు ఉంటాయి. వీడియో లెంత్ కోసం నేను తగ్గించి మాట్లాడుతున్నా. నాస్తికత్వాన్ని హిందుత్వం సమర్థించదు, మనస్ఫూర్తిలో క్లియర్గా ఖండిస్తుంది. తర్వాత ముఖ్యంగా వీళ్ళు బాగా నమ్మే రామాయణం వద్దాం. రామాయణం నుండి కనుక గమనిస్తే అయోధ్యకాండ సర్గ 108వ సర్గలో జాబాలి రాముడికి నచ్చ చెప్తున్న విషయంలో చూడండి ఏమంటున్నాడంటే 17, 18 శ్లోకాల్లో పరమనునది లేదనియే నిశ్చయించుకొని ప్రత్యక్షమైన దాన్ని ఆచరించము. అసలు పరలోకం నరకం కాన్సెప్ట్ లేదని భావించి ఆ పక్కన పెట్టేసేసి తండ్రికి ఇచ్చిన మాట తప్పేసేసి నువ్వేం చేస్తావంటే ఇప్పుడు అనుభవించు, ఈ కష్టాలు పడవాక అరణ్యంలో రాజ్యంకి రా, రాజు అవ్వు అని చెప్పి చెప్తున్న సందర్భాలు. అంటే ఈ పరలోకం కాన్సెప్ట్ ఇదంతా వద్దు, పక్కన పెట్టేసే అని చెప్తున్నాడు. ఏది నాస్తికుడిగా ఉన్నటువంటి జాబాలి. కానీ రాముడు ఏమంటా ఉన్నాడు చూడండి, 109వ సర్గలో ఏమన్నట్టు చూడండి, రాముడు జాబాలి పలికిన నాస్తిక మతం ఖండించి ఆస్తిక మతం స్థాపించుట. క్లియర్గా మనకి నాస్తిక మతం, దేవుడు లేదు కాన్సెప్ట్, ఈ యొక్క పరలోకం లేదు, నరకం లేదు, ఈ కాన్సెప్ట్ అంతా వద్దు, శుభ్రంగా అనుభవించు అని చెప్పినటువంటి ఏదైతే కాన్సెప్ట్ ఉందో దాన్ని ఖండిస్తున్నాడు. నాస్తికతను ఖండిస్తూ ఆస్తిక మతం చెప్తా ఉన్నాడు. చూడండి ఏమంటున్నాడంటే ఇక అయోధ్యకాండ 109వ సర్గలో 33 నుండి 37 శ్లోకాలు కనుక గమనిస్తే చూడండి, మనకి నాస్తికత్వాన్ని జాబాల్ని ఖండించిన సందర్భాలు కనపడుతున్నాయి. అట్లాగే ఆస్తికత్వంతో కూడినది బోధించాడు రాముడని క్లియర్ కనపడతా ఉంది. కాబట్టి చదువుకోండి మీరు. కాబట్టి ఎవడో చెప్పింది కాకుండా నాస్తికత్వం అనేది హిందుత్వానికి వ్యతిరేకము అనేది గమనించాలి. అంతే తప్ప ఏదో నోటికొచ్చింది కాదు మాట్లాడేసేసి సొల్లు చెప్పేసేసి హైందవులను లేకపోతే అమాయక బర్రెలను కొంతమందిని నా ఇష్టం మోసం చేయొద్దు. మంచి హైందవులు ఉన్నారు, వాళ్ళు సత్యాన్ని ఎతకండి, ఆత్మవంచన చేసుకోకుండా సత్యాన్ని అంగీకరించండి. ఎవరో చెప్పింది కాకుండా నేను చెప్పిన విషయాలు అలా ఉన్నాయి లేదు, గ్రంథాలు పరిశీలన చేయండి. సరే, ఇక వడ్డే నవీన్ గారు అసలు అంబేద్కర్ గారు ఈ యొక్క ఆర్య ద్రవిడ సిద్ధాంతం మీద ఏం చెప్పారు? ఆర్యులను వాళ్ళు వచ్చిన వాళ్ళు అన్నారా? ఆర్యులను వాళ్ళు ఇక్కడ వాళ్ళే, ఎక్కడ నుండో రాలేదు, ఇక్కడ వాళ్ళని చెప్పి అంబేద్కర్ గారు చెప్పాడా? ఆర్యులను వాళ్ళు ఎక్కడ నుండి వచ్చారా లేదా అనేది విషయాల మీద అంబేద్కర్ గారు స్పష్టత ఇచ్చారు ఆయన గ్రంథాల్లో. దాని గురించి వడ్డే నవీన్ గారు ఒక మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ వీడియో ప్లే చేస్తాను, మొత్తం చూడండి. వీడియో నచ్చిన వారు లైక్ చేసి కమెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అనేకులకు షేర్ చేసి సత్యాన్ని అనేకులకు పంచి మీరు కూడా దైవదీవెనలు పొందుకోండి, అనేకులను జాగృతం చేయండి. సత్యమేవ జయతే. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.
యేసు ప్రభు వారి నామంలో మీ అందరికీ నా వందనములు. నేను మీ Naveen Kumar Vadde, the Don APOLOGETICS.
నమస్కారం.
వీడియో క్లిప్పింగ్ చూశారు కదండి. మన కాపీ క్యాట్ డాక్టర్ గారు మళ్ళీ తన దగ్గర ఉన్న మ్యాటర్, సెన్స్, కామన్ సెన్స్ మరియు ఇంటెలిజెన్స్ ఉపయోగించి అంబేద్కర్ గారు ఆర్యన్ ఇన్వేషన్ థియరీ కొట్టిపారేశారు, ఆయనను వెంబడించేవారు ఆయన చెప్పింది వినాలి, ఇంకా వేరే గత్యంతరం లేదు అంటూ ఆర్యన్ అనే పదం ఒక మర్యాదపూర్వకమైన పదం అని అంబేద్కర్ గారు చెప్పారు అంటూ ఒక బ్రహ్మాండమైన వీడియో చేశారు. ఈయన గారు గొప్ప కాపీ క్యాట్ అని మరోసారి నిరూపించుకున్నారు. అది ఎలాగో స్క్రీన్ పైన చూపించాను చూడండి. తాను చేసిన వీడియో డిస్క్రిప్షన్ లో ఇంగ్లీష్ లో ఏదైతే రాశారో అది కోరా వెబ్సైట్ లో నుండి తీసుకున్నారు. పైగా ఈయన గారు వీడియోలో మాట్లాడినంత అక్కడ చెప్పబడిన విషయాలే. మీకు స్క్రీన్ పై స్నాప్ షాట్ పెట్టాను చూడండి. ఈయన గారు తన డిస్క్రిప్షన్ లో ఏం రాశారో ఆ వెబ్సైట్ లో ఉన్న డిస్క్రిప్షన్ కామా ఫుల్ స్టాప్ తో సహా అచ్చుగుద్దినట్లుంటుంది. ఇక సబ్జెక్ట్ లోకి వెళ్దాం. మన కాపీ క్యాట్ ఫేక్ డాక్టర్ గారు చెప్పింది నిజమే. అంబేద్కర్ గారు ఆర్యన్ ఇన్వేషన్ థియరీ ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు నాలుగు కారణాలు కూడా చెప్తాను వినండి. వేదాలలో ఆర్యజాతి వంటి ఏ జాతి గురించి తెలుపబడలేదు. ఆర్యన్ జాతిచే భారతదేశం పైన దండయాత్రకు సంబంధించిన వేదాల్లో ఎటువంటి ఆధారాలు లేవు. మరియు భారతదేశం యొక్క స్థానికులు దాసాస్ ను మరియు దస్యూస్ ను ఆక్రమించినట్లు లేదు. అలాగే ఆర్యన్లు మధ్య దాసాస్ మరియు దస్యూస్ మధ్య వ్యత్యాసం ఒక జాతి వ్యత్యాసం అని చూపించడానికి ఎటువంటి ఆధారం లేదు. మరియు దాసాస్ మరియు దస్యూస్ నుండి ఆర్యన్లు రంగులో విభిన్నమైన వారని వేదాలలోని వ్యాఖ్యానాలు మద్దతు ఇవ్వవు. ఈ కారణాలు చూపించి అంబేద్కర్ గారు ఆర్యన్ ఇన్వేషన్ థియరీ ఖండించారు. అలాగని ఆర్యులు భారతీయులని ఎప్పుడు కూడా చెప్పలేదు. అంబేద్కర్ ఎట్లు స్పష్టంగా అంబేద్కర్ గారి ఐడియాలజీ పైన అవగాహన ఉంటుంది కాబట్టి ఆర్యులు బయటి వారని ఇప్పటికీ వాదిస్తుంటారు. అందులో నేను ఒకడిని. మన కాపీ క్యాట్ ఫేకు డాక్టర్ గారు గూగుల్ తల్లిని నమ్ముకొని వీడియోస్ చేస్తే ఇలాగే అడ్డంగా దొరికిపోతారు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆర్యన్ ఇన్వేషన్ థియరీని వ్యతిరేకించారు, కానీ ఆర్యన్ మైగ్రేషన్ థియరీని కాదు. ఆయన మాటల్లో మరియు ఆయన రచనల్లో స్పష్టంగా ఆర్యులు బయటి వారు, భారతీయులు కాదు అని చెప్పారు. ఆర్య సిద్ధాంతం తప్పని అలాగని ఎప్పుడో నిరూపించబడిందని ఆర్ఎస్ఎస్ ఇలాంటి వారిని వాడుకుంటూ విరివిగా ప్రచారం జోరుగా జరుపుతోంది. ఆర్యన్ ఇన్వేషన్ థియరీ అనే దాని మీద అభ్యంతరాలు తెలుపుతూ కొంతమంది చరిత్రకారులు ఆర్యన్ మైగ్రేషన్ థియరీని కూడా ప్రతిపాదించారు అంబేద్కర్ ను పోలి. రెండు చెప్తున్నది ఆర్యులు విదేశీయులనే. ఆర్యన్ ఇన్వేషన్ థియరీ ప్రకారం వారు డైరెక్ట్ గా యుద్ధానికి వచ్చారు. ఆర్యన్ మైగ్రేషన్ థియరీ ప్రకారం వారు మామూలుగా వచ్చి ఇక్కడ ప్రజలలో కలిసిపోయాక జరిగిన అంతర్గత కలహాల వలన తదనుగుణంగా వచ్చిన కుల వ్యవస్థలను అని ఇవేం తెలుసుకోకుండా ఆర్య సిద్ధాంతం తప్పని, ఆర్యులు దేశం వారినని, కుల వ్యవస్థకు వారికి ఏ సంబంధం లేదని ఆర్ఎస్ఎస్ జనాన్ని మభ్యపెడుతోంది. మెదడు వాడని ప్రజలున్నంత కాలం స్వార్థ రాజకీయ సంఘాలు ఇలా చరిత్రను వక్రీకరించి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాయి. వారికి ఉపయోగకరంగా ఇలాంటి హాఫ్ నాలెడ్జ్ ధర్మమార్గం భాస్కర్ రాజులు అందుబాటులో ఉంటారు. అంబేద్కర్ గారు తాను రచించిన the Untouchables, who were they and why they became Untouchables లో ఆర్యులు బయటి వారు, ఒకప్పుడు భారతదేశం అంతటా నాగాలు లేక ద్రవిడులు ఉండేవారని చెప్పారు. ఈ పుస్తకం పేజీ నెంబర్ 47లో నాగాలు భారతదేశం యొక్క పూర్వీకులని చెప్పారు. పేజీ నెంబర్ 49లో ఆంధ్రదేశము మరియు దాని చుట్టుపక్కల ఉన్న మిత్రరాజ్యాలు కూడా నాగాలు పరిపాలించారు అని చెప్పారు. పేజీ నెంబర్ 51లో నాగులు ద్రవిడులు అని వేరు వేరు పేరుతో పిలువబడినను వారు ఇరువు ఒకరే అని చెప్పారు. పేజీ నెంబర్ 58లో ఆర్యులు భారతదేశంలోకి రాకమునుపు కాశ్మీర్ నుండి కేప్ కెమెరోన్ అంటే నేటి కన్యాకుమారి వరకు భారతదేశం అంతటా తమిళ లేక ద్రవిడ భాష మాట్లాడేవారు అని చెప్పారు. పేజీ నెంబర్ 58లో తమిళ అనే పదము సంస్కృతంత్రము చెందిన తర్వాత దమిళగా మారి అటుపై ద్రవిడగా మారిందని చెప్పారు. ద్రవిడ ఒక జాతిని సూచించదు కానీ మనుషుల యొక్క భాషగా సూచిస్తుందని చెప్పారు. అలాగే అంబేద్కర్ గారు 1956లో బౌద్ధం స్వీకరించేటప్పుడు నాగపూర్ను ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చిందో వివరించే సమయంలో కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఆర్యులు రాకముందు దేశమంతా నాగాలు ఉండేవారని చెప్పారు. వారు బుద్ధిని వెంబడించేవారని చెప్పారు. మరి ఈ పట్టణం యొక్క పేరు నాగపూర్ అని వారిని ఆధారంగా చేసుకుని పెట్టిన పేరు అని చెప్పారు. ఈ పట్టణమును ఆనుకుని నాగనది ప్రవహిస్తుందని కూడా వివరించారు. అయ్యా ధర్మమార్గం భాస్కర్ రాజు గారు, మీ దగ్గర మ్యాటర్ లేక పక్కోడి మ్యాటర్ కాపీ కొట్టేటప్పుడు కనీసం సెన్స్, కామన్ సెన్స్, ఇంటెలిజెన్స్ అన్ని ఉపయోగించాలి కదా. అయినా అవన్నీ ఉంటే కదా ఉపయోగించడానికి మీకు. జ్యోతిబా ఫూలే గారు కూడా తాను రచించిన బలిరాజ కథలో ఆర్యులు బయటి వారని చెప్పారు. మోడర్న్ స్కాలర్స్ కరణ్ సింగ్ మరియు దైసాకు ఇకేదా కూడా ఒకప్పుడు భారతదేశం అంతటా తమిళ భాష మాట్లాడేవారని చెప్పారు. దత్తారే చౌదరి మరియు ముజందార్లు కూడా ఇదే అభిప్రాయం వెల్లడి చేశారు. రజ్వాడే వికే గారు తాను రచించిన భారతీయ వివాహ సంస్థ ఇతిహాస అనే మరాఠీ పుస్తకంలో స్పష్టంగా ఆర్యులు బయటి వారు, భారతదేశం అంతటా నాగాలు ద్రవిడులు ఉండేవారు, వారి భాష తమిళ భాషని రాశారు. ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ కూడా ఇవే స్పష్టపరుస్తున్నాయి. మ్యాక్స్ ముల్లర్, బాలగంగాధర్ తిలక్ మరియు ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు గురూజీ గోల్వాల్కర్ కూడా ఆర్యులు బయటి వారని చెప్పారు. దయానంద సరస్వతి, వివేకానంద మరియు అరబిందో ఆర్యులు అనే పదం మర్యాదపూర్వకంగా సంబోధించడానికి ఉపయోగించని చెప్పారు. ఇక అతి ప్రాముఖ్యమైన జెనెటిక్స్, డిఎన్ఏ స్టడీస్ కూడా ఆర్యులు బయటి వారని చెప్పింది. మే 14, 2001 సోమవారం నాడు the times of ఇండియాలో ప్రచురితమైన డిఎన్ఏ స్టడీస్ రిపోర్ట్ ప్రకారం 99.99% బ్రాహ్మిన్స్, 99.98% క్షత్రియాస్ మరియు 99.94% వైశ్యాస్ భారతీయులు కాదు, యురేషియన్స్ అని తేల్చి చెప్పారు. మరియు why I am a Hindu పుస్తక రచయిత శశి తరూర్ గారు కూడా ఏప్రిల్ 5, 2018 తన ట్విట్టర్ లో ఇలా ట్వీట్ చేశారు. ఇప్పుడు వస్తున్న డిఎన్ఏ రిపోర్ట్ హిందుత్వవాదులకు గట్టి దెబ్బ, ఎందుకంటే ఆర్యన్ ఇన్వెషన్ అవి నిర్ధారిస్తున్నాయి కాబట్టి అని. ఈనాడు తెలుగు వార్తాపత్రికలో కూడా దీనికి గూర్చిన కథనం ప్రచురితమైంది. ఇక మొన్నటికి మొన్న అనగా ఆగస్టు 31, 2018 ఇండియా టుడేలో కూడా రాఖీగర్హి ప్రాంతంలో తవ్వకాల్లో బయటపడిన మానవ కళేబరాల డిఎన్ఏ పరీక్షలు కూడా దీనినే ధృవీకరిస్తుందని ప్రచురించింది. చూశారు కదా వీక్షకులారా, ఎలా మన copy cat fake doctor Dharmamargam Bhaskar Raju గారు తనకున్న హాఫ్ నాలెడ్జ్ ఉపయోగించి అంబేద్కర్ గారు ఆర్యన్ ఇన్వేషన్ తిరిగి కొట్టిపారేశారు. ఆయనను వెంబడించేవారు ఆయన చెప్పింది వినాలి, ఇంకా వేరే గత్యంతరం లేదంటూ వీడియోలో బొంకారు.
వాస్తవం ఏమిటంటే అంబేద్కర్ గారు ఇన్వేషన్ థియరీ కాదన్నారు, కానీ మైగ్రేషన్ థియరీని సమర్థించారు. ఇలాంటి వారి వీడియోస్ చూసేటప్పుడు ఇంకాస్త లోతుగా పరీక్షించుకుంటే ఇటువంటి అపర మేధావులను మనం కనిపెట్టొచ్చు. వారికి ఉన్న జ్ఞానం ఏంటి అని, వారి యొక్క రీసెర్చ్ విధానం ఏంటి అని, వారి యొక్క ఆలోచన విధానం ఏంటి అని. పైగా డబ్బులు తీసుకొని ఇలా ఆర్యన్ ఇన్వేషన్ థియరీని కులాల మధ్య చిచ్చు పెడతానికి ఉపయోగిస్తున్నారంటూ బొంకాడు. మరి ఈయన గారు ఏ డబ్బులు తీసుకొని మతాల మధ్య చిచ్చు పెడుతున్నారో అర్థం అవట్లేదు. అంబేద్కర్ గారు స్పష్టంగా ఆర్యులు యుద్ధము చేస్తూ వచ్చి ఇక్కడ ఆక్రమించి స్థిరపడలేదు, కానీ వలస వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని స్పష్టంగా చెప్పారు. మరి స్పష్టంగా ఆర్యులు బయటి వారు, భారతీయులు కాదు అని తేల్చి చెప్పారు అంబేద్కర్ గారు. ఇప్పుడు ధర్మమార్గం భాస్కర్ రాజు గారు అంబేద్కర్ గారు ఏం చెప్పారో విన్నారు కదా. ఇప్పుడు మీరు గత్యంతరం లేక అంబేద్కర్ గారు చెప్పింది నమ్మి ఆర్యులు బయటి వారే అని విశ్వసించండి ఇప్పటికైనా.
వీడియో వీక్షించినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. మీకు నచ్చినచో షేర్ చేయండి. సత్యాన్ని అందరూ తెలుసుకున్నటకు మీ వంతుగా మీ సహకారం అందించండి. ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవటం మరవద్దు. Thank you.